ఇది నాంపల్లి గుట్ట మీదకి మనం వెళ్తున్నాం. జర వంకలు టింకలు అయితే గట్టిగానే ఉన్నాయి అన్నమాట, చూసుకుంటూ పోవాలి. బండ్లు పెద్దవి కాబట్టి బుజ్జుమని ఎక్కుతుంది అనమాట. చిన్న చిన్న బండ్లు అయితే జర దండ్లాడతాయి. పాపం పోరగాళ్ళు ముగ్గురు ఎక్కిండ్రు, స్కూటీ మాత్రం దండ్లాడుతుంది. జరంత ఆగమాగం ఆగమాగం అవుతున్నట్టు, గవర గవర అయినట్టు అవుతుంది. ఇంత గ్లూకోజ్ వాటర్ తాగిపిస్తే అల్క ఉరుకుతుంది. ఇక ఇక్కడైతే ప్రైవేట్ ప్రాపర్టీ లెక్క ఒకటి కట్టిండ్రు, దాంట్లోకైతే పైసలు ఇచ్చిపోవాలి లోపల. ఇక్కడ పైకి పోతే పైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ మాత్రం ఇది ఒకటి ఉందన్నమాట. పెద్ద పామును పోతిన పెద్ద పాము లెక్క కట్టినమాట. ఇలా పాము లోపలికి మనం జొర్రాలే. అట్లా ఆగు, ఇక్కడ బంద్ ఉంది, ఎట్లా పోవాలి రో? ఓ గిన్నెలకెళ్ళా. ఓ బాగుంది ఇది. గో గో రీసౌండ్ వస్తుంది రో. ఈయన ఓలలో, ఈయన పేరేంద్రు? అయ్యో, ఈయన చెయ్యి ఇరిగిపోయింది. రేవంతులు సారు జర ఈయనకు పింఛనియ్యు, కాలు పోయింది, చెయ్యి పోయింది. ఈయనేమో పేద మనిషి ఉన్నాడు, ఈయన ఒక చెయ్యి పోయింది, కాలు పోయింది. పింఛను పెట్టుండ్రు జర, బాధలో చూస్తుండు. ఏ సౌత్ ఆఫ్రికాకి వెళ్ళి వచ్చినట్టే ఉన్నాడేం రాయుడు. ఇక్కడ అక్కడక్కడ ఇట్లాంటి ప్రతిమలు దర్శనమిస్తాయి. పాపం పోరడు ఆడుకొని ఆడుకొని అలసిపోయి కూర్చున్నాడు. ఇట్లాంటి దృశ్యాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. ఈ సందులకెళ్ళి చూస్తే ఇదంతా అడవి ఉంది గుట్ట మీద. ఇక్కడ కావాల్సిన వాళ్ళు వాళ్ళ లవ్వర్ పేరుతో రాసుకొని ఇట్లా బొమ్మలు గీస్తున్నమాట. ఒక జ్ఞాపకం, మధుర జ్ఞాపకం లెక్క మళ్ళా చిన్నడు కనబడుతుందేమో అని ఆశతోని. అన్నీ సందు లేకుండా అవే ఉన్నాయి అంతా. ఇదిగో చూడు, ప్రేమికులు మొత్తం నిండిపోయారు దీని నిండా. అమ్మా, గుండెల నిండిరో లేదో కానీ దీని పేర్ల మీద మాత్రం బొగ్గు రాతలతోనైతే నిండిపోయారు. వీడైతే దీనంగా చూస్తుండు పాపం పిల్లగాడు. ఏమన్నా కొనిద్దామంటే తీసుకునేటట్టు లేడు వాడు. ఓ ఏం చూస్తున్నాడు, ఏం చూస్తున్నాడు? సత్యనారాయణ అంత హైట్ ఉన్నాడు, బాహుబలి అంత ఎత్తున్నాడు. నాయనా, 6 అడుగుల కంటే ఇంకెక్కువనే ఉన్నాడు రా బాబు. కెమెరాలనే పడతలేడు. ఈయనేమో దండం పెడుతున్నాడు బాబు. చూడు ఎంత ఎత్తున్నాడు మనిషి. ఇక ఇవే బొగ్గురాతలు, అగ్గి ముట్టించిన బొగ్గురాతలు ఇవన్నమాట. ఇది నాంపల్లి, వేములవాడ దగ్గర నాంపల్లి గుట్ట అని ఉంటుంది. గుట్ట పైకి కొంచెం ఎక్కాలి, ఇది ఉంటుంది. ఇంకా కొంచెం పైకి ఎక్కిపోతే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంటుంది అనమాట. అది కూడా మనం చూద్దాం కొద్దిసేపటి తర్వాత. ప్రస్తుతం ఇదైతే చూడండి. చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడకు అంటున్నాడు ఈ పెద్ద మనిషి. ఒక తల్లి తన కొడుకును ప్రేమతో ఎట్లా చేస్తున్న దృశ్యాన్ని ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. తల్లి కొడుకుల అనుబంధాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ఒక బ్రాహ్మణుడు అట్లా ఈ విధంగా ఉన్నాడు. అటు వెళ్ళు అంటున్నాడు, అటు వెళ్ళు వెళ్ళు. గురువు చెప్తుంటే శిష్యుడు వింటున్నాడు అనమాట. అదే అన్నీ కట్టుపెట్టి. ఇది నూనె పోసిరా? మీరు పోసిరా?
కొబ్బరికాయ శివ.
ఉండండి, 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 ఏం కాదు. ఇది ఓన్లీ అలంకరణ కోసం పెట్టిర్రు అంతే. అట్లా పైన ఆడ ఉన్నాడు కదా దేవుడు. చూడండి, హాయ్ హాయ్. ఇక అక్కడికి వెళ్ళి వచ్చినాం కాబట్టి అట్లకెళ్ళి పోవద్దు, అచ్చింత పోవద్దని ఇక్కడికి వెళ్ళి ఇంకోటి సందు పెట్టి ఇంట్లోకి వెళ్ళి తోలిస్తాండ్రు. ఇగో ఇప్పుడైతే మనం ఇంట్లోకి వెళ్ళి వస్తున్నాం. ఇగో గిన్నె సొచ్చుడు ఇంట్లోకి వెళ్ళి ఇగో ఇంట్లో జొర్రాలే, ఇగో ఇంట్లోకెళ్ళి వెళ్ళాలి. ఇప్పుడైతే అవతలకి వచ్చేసినాం. చూసిరు కదా, అయిపోయింది నాంపల్లి పాము దర్శనం అయిపోయింది. పాము లోపలికి కూడా వచ్చి అయిపోయింది. ఇక్కడైతే ఈ విధంగా ఉందన్నమాట బయట సైడ్ నుండి. దీనికి దగ్గరలోనే మిడ్ మానేర్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నీ దగ్గర పల్లెటూరే, కాకపోతే అన్ని బంగ్లాలు ఎందుకు కనబడుతున్నాయి అంటే ఈ మిడ్ మానేర్లో నుంచి వెళ్ళొచ్చిన గ్రామాలకు ఇక్కడ ఇచ్చారనమాట ప్లేసు. సో అందుకే ఇవన్నీ వాళ్ళ ఊళ్ళే అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా మిడ్ మానేరు. ఈ గుట్టలన్నిటికీ దగ్గరలో ఇచ్చారనమాట. ఈ కనపడే వాటర్ అంతా మిడ్ మానేరు. ఇగో ఇక్కడ కనిపిస్తుంది ఆ గేట్ లేదనమాట మిడ్ మానేరు. పైన అప్పర్ మానేరు, కింద కరీంనగర్ లోయర్ మానేరు, రెండింటి మధ్యలో వచ్చింది మిడ్ మానేరు అనమాట. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా పైన ఇదంతా వాటర్ ఉంది అనమాట. ఇగో ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అయితే ఇంకా మస్తు సూపర్ ఉంటుంది. అదనమాట సంగతి. ఓకేనా? Thank you, thank you for watching. ఇక కింది మొఖాన పోతున్నాము, చూస్తున్నారుగా, చూస్తున్నారా? చూడండి. మీరు కూడా మళ్ళీ ఎప్పుడన్నా మీది మొఖాన పోతే మీరు కూడా గిదే కింది మొఖానే రావాలి. ఇప్పుడైతే మనం ఇక కింది మొఖాన పోతున్నాం, కింది మొఖాన. ఓకేనా? Thank you. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye, thank you.